ఓడా కాయ తెచ్చిన సమాధానం.
Okay, hi friends, welcome to subbuallagadda. So ఏంటంటే మేము ఇక్కడ మంచిగా వంట వండడానికి తెచ్చాం. సో వంట అయ్యే లోపల కొంచెం టైం అయ్యేటట్టుందని కాయలు ఏదో సుబ్బు కాయలు తెచ్చిందంట. వాళ్ళ కొడుకు మీ కాయలు తెచ్చావు మీ అంటున్నాడు.
వాడు మే అనలేదులే, నువ్వు కాయ వేయకు.
అది కాయనా
ఇంకా ఏ కాయ ఏంది చూపి, ఇంకా కాయ చూపి, ఇంకో కాయ చూపి. వావ్, అన్ని నీకే, అన్ని నీకే.
అన్నీ వానికేనా?
వాళ్ళ పాట పాడరా.
నా పాటనే రావు.
వాడా? అనిత ఓ అనిత, నా అందమైన అనిత, దయలేనా కాస్తైనా.
నువ్వు
నేను ఏం తెలుగు పాడను.
నేనా
నువ్వు నువ్వు సుమ్మందుకట
నేనా ఆపురా
పంటరా నేడ మంట కాదే పంట అనుకుంటా.
మంటనే నూరేళ్ళ మంట.
ఏంటిది రాడా?
అంట.
దాము మనిషి నుంచి కత్తి తీసేబా.
దా ఉల్లిగడ్డలు వద్దుందే. చేప తినవు చేప అంటే.
హై చెప్పు, వీడియో చెప్పు.
Okay, hi friends, welcome to Surendra Allagadda. So friends, అయితే మేము చేను దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. కల్లింగల చేను ఎలా ఉంది, టమాటా చేను ఎలా ఉంది అని అదే అదే పనిగా మళ్ళీ వచ్చేసి గడ్డికి వచ్చామన్నమాట బర్రెలకి. సో మా బావ చేలో గడ్డి ఎక్కువ ఉంది, సో దాన్ని కోయడానికి అయితే వచ్చినాము. ఇంకా అది పనిలో పనిగా ఇక్కడే ఉండి కొంచెం కుకింగ్ వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా చేలలో అని కుకింగ్ వీడియో కూడా చేస్తున్నాం. చేపల బిర్యానీ
అంకనను మనమ్మను కూడా పిలిచాం. వాళ్ళు ఒక గంట టైం పడుతుంది అంట రానికి. ప్రస్తుతానికి అయితే బిజీగా పని చేసుకుంటున్నారంట.
అంక ఓయ్య నందుగలే అంతక్షరి పెట్టినా నిన్న. ఒరే అంతక్షరి మా ఇద్దరికి పాటల పోటీ నందు అన్నా. వాళ్ళ ఒక పాట ఇచ్చిన చూడు, పాట పాడి నీకే రానే. జానీ జానీ ఎస్ పాప, వాడు రైమ్స్ చెప్తాడు స్వామి. నేను పాటలు పాడుతుంటే వాడు రైమ్స్ పాడుతాడు. తర్వాత చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టింది అని పాడుతాడు ఇంకొక పాట. ఇంకొకటి ఏందో పెట్టిండ డింగ్ డాంగ్ డింగ్ ఏదో ఇంకొకటి ఉంది చూడు, ఇంకొక ఇంకొక పాట ఏదో ఉంది రైమ్ ఏదో ఒక నాలుగు రైమ్స్ పడిండోడు. ఇది ఇంది చూడు, జానీ జానీ కాదు ఇంకొకటి ఏదో చెప్పినాడే ఏందామో. సో నేను దాంట్లో కావాల్సినటువన్నీ ఉల్లిగడ్డ అన్నీ కట్ చేసుకుంటున్నా. పచ్చిమిర్చి తాలేదులేండి, లేవు ఇంట్లో,
Why madam why?
అయిపోయినాయి. బో నువ్వేమన్నా చిరంజీవి అనుకుంటున్నావు, అట్లనే గుద్దుతున్నావు ఒక చేత్తో దాన్ని పగిలేటట్టుగా.
ఆయన చిరంజీవి కాదు, వదల బొమ్మాలి వదలా.
సూపర్.
ఆ ఘోరాధిపతి
కనబడుతుంది మనకు అర్థమైపోయింది బాబా.
సిగ్గులే మళ్ళీ నాకు కూర్చుంటావు. నేను వదలా బొమ్మాలి వదలా. వచ్చింది నాయనా.
కోసి అన్ని దీంట్లో వేస్తా, దగ్గరకు వచ్చి షార్ట్ పెట్టుదాన్ని యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఏం వ్యూస్ కోసమా ఏమన్నా?
నీ క్వశ్చన్ చెప్తున్నా, షార్ట్స్ చూడడం మొదలెట్టినారంటే లాంగ్ వీడియోస్ చూడరంట.
ఏ తొక్కలే సబ్స్క్రైబర్ పెరుగుతారు కదా. మనమే ఓన్లీ షార్ట్స్ పెడుతున్నామా, లాంగ్ వీడియోస్ కూడా పెడతలేమా?
జై జాగ్రత్త.
ఎప్పుడు ఇంకా నలభై వేల కన్నా ఉండు కూర్చొని సబ్స్క్రైబర్లు వచ్చే ప్రమోషన్లు చేసుకోవచ్చు. రెండు పెట్టేదారు గంటలో మీరు ఆడ మీ పని బాగుందిలే అనుకోవడం.
కష్టజీవులము నేను నా కొడుకు.
కొంచెం పెడతా మసాలా ఉందిలే,
నీకు నా పిల్లానికి ఏం పని లేదు ఎప్పుడు. అవునా?
నన్నది అసలే అన్న పెట్టు గంటే. ఇంకొక బువ్వ అంత తింటా పడుతుందంటవా? నువ్వు అన్ని ముక్కలు చేసినావు చేపలని.
ఏం కాదు, సగం సగం మధ్యలో సగం కింద పెట్టి అయిపోయా.
చేపలన్నీ పర్సాల.
అటప్పుడు కొంచెం ఇంకొంచెం మసాలా ఇస్తా, గ్రేవీ వస్తుంది బాగా కదరా.
బెయ్యి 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 గ్రేవీ లేకపోతే తినలేం, వేస్ట్ అవుతుంది.
ఏం చేపల కూర నేను కదా చేసేది, తిను మర్యాదగా.
ఫ్రెండ్స్ మీకు అందరికి చేపలు కూడా వచ్చు కదా, కానీ ఏంటంటే మా సుబ్బు చేపల బిర్యానీ చేస్తుంది అనమాట. దాన్ని తగ్గట్టుగానే కారం మసాలా అన్నీ వేస్తుంది.
సొంతగా సొంత ప్రయత్నంతో చేస్తున్నా.
సొంత ప్రయత్నం అనమాట. ఎప్పుడు మేము ఫిష్ బిర్యానీ అయితే చేయలే చేయనట్టే, అంటే కూర వేరు బిర్యానీ వేరు కదా. సో మ్యారినేట్ చేసి కొంచెం చేపలు అక్కడ పక్కన పెట్టింది. తర్వాత ఏంటంటే ఇప్పుడు మసాలా గిసాలా అన్నీ రెడీ అవుతుంది చూడండి. అట మాట్లాడి సచ్చే వీడియో బాగుంటుంది. ఏందో చేస్తున్నారు ఇద్దరు తల్లి కొడుకు.
చూస్తా ఉంటే వంటలు చేసేటోళ్ళకి మాటలు రావు.
అవు రావు మరి.
వంట చేసేటప్పుడు మాట్లాడితే ఉప్పు కారం పడతాయి ఏడన్నా.
నెత్తినేసుకో కారం పొడి.
ఏడన్నా పడతా అంటే నెత్తినేసుకుంటే ఇంకా సరిపోయి అంతా వస్తాయి కిందికి, కాలాలు దుంకుదు.
సో దీంట్లో ఇన్ని నీళ్ళలో వేసిండు ఎప్ప చింతపండు ఉందో.
నిన్ను నీకు అడిగే కదా నేను వేసింది, దీంట్లో వేస్తారా అని చెప్పినా కదా నీకు వేసింది నేను. మళ్ళీ నా మీద దుంపుతాను నిందా ఫ్రెండ్స్, దొంగది ఫ్రెండ్స్. నేను అడిగాను, నీళ్ళు చూపించాను, నీళ్ళు చూపించాను, అన్ని చూపించాను ఫ్రెండ్స్.
నీ పని బాగుందిలే పండుకోండవు కానీ మేము ఇక్కడ సచ్చంటే మంట మంట పెట్టలేక
ఇద్దరా ఈ పుల్లలు పెట్టు
ఏం చేసుకున్నది?
లంగా ఓణి తీసుకోవాలనుకుంటున్నాను నేను సంక్రాంతికి.
ఇద్దరా
అంతల పుల్ల వద్దులే పోయి, అవి మండకుండా కానీ
బాబు ఎండింది కదా.
వద్దులే అయినది.
అయ్యా సంక్రాంతికి లంగా ఓణి తీసుకోవాలనుకుంటున్నాను.
అప్పుడు డబ్బులు ఉంటే చూద్దాంలే.
ఇంకేముంది, ఇది ఇది ఒక్క నెలే కదా, ఇంకా రేపు నెక్స్ట్ మంత్ సంక్రాంతి.
అదేనే సంక్రాంతి పండుగ రోజు డబ్బులు ఉంటే అప్పుడు చూద్దాంలే, ఇప్పుడు ఎందుకు.
బా స్మెల్ బల వచ్చిందిలే. అడుగు అని అడుగు,
మీ గొప్పలు మీరే చెప్పుకోవాలా, మళ్ళీ మాకు రాలేదే.
నీకు రాదులే.
అవుదా, నీకు వచ్చిందే? నీకు వచ్చిందే వాసన? రాలే కదా, రాలేదంట వారికి కూడా.
సీతాకోక చిలకలు రామచిలకమ్మ
ముళ్ళుతుకిచ్చుతున్నాడు వచ్చినా కొడుకు.
ఏమైపోయింది ఇంకా?
బాబ్జీ
మొత్తానికైతే ఎలాగోలా అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎలా వచ్చాదో ఏం కదా అనేది తినేటప్పుడు వీడియో చూసి చూడండి. వీడియో మాత్రం తినేది మాత్రం subbuallagaddaలు ఉంటుంది. సో ఒకసారి చూసి లైక్ చేసి కామెంట్ చేయండి.
ఇంత కష్టపడి పెట్టినా గెలుపుతలే మళ్ళా, అంటే మళ్ళా తిప్పేస్తలే. అటు పెట్టు తమ్ముళ్ళ ఫోటో బాగుంటుంది.
అంతేనా?
ఉండయి దీంట్లో ఇంకా చిన్న గంట పెట్టిండాలే, చిన్న గంట కూడా తీసేసారు. అదో గంట అందుకే చిన్న గంట అవన్నీ తీసుకుంటే మంది లేదంగా.
ఓ నాకంటే నీకే బాధ తెలిసింది కోసేది. అది పాడేయాలనా? నా తెలిలే పాడేయాలని.
నాటు ఈడ నాటు మొలుస్తుంది, బతుకుద్దంటది.
నాటుకో
నాటుకోవచ్చు కాదు, అటు పెడితే బతకాలి. అది కాయ తెల్లారకల్లా
చాలా తెల్లారికల్లా అంటే బిర్యానీ అయ్యే లోపల కావాలని కోరుకోదే.
ఏం పచ్చిగున్నట్టుంది అదే.
పచ్చిగా కొనుక్కుంటే పచ్చిగానే ఉంటుంది.
మేము మాది కింద మా ఆయనదే కొనుక్కునింది.
షాక్ ఉంది చూడు దీంట్లో,
రప్ప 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 నరకడమే.
రప్ప రప్ప అవుతుంది అంటున్నాడు.
రప్ప రప్ప కాదు అయ్యేది, రప్ప రప్ప నరుకుతా.
అదేను కూడా నిందాడా
చూసినారా పుష్ప టూ సినిమా రాత్రి? ఎట్టుంది పిన్ని?
పెద్ద రేపు వచ్చదా?
ఒకసారి చెప్పు పిన్ని పుష్ప గురించి.
సాయంత్రం వచ్చాదట.
స్విమ్మింగ్ పూల్ ఏం చేసినాడు రేడు? అదే నవ్వుతున్నాడా?
వాసన వస్తుందిరా నీకు? రాలేదు సార్. వాడు ఉచ్చ వచ్చే వాసన నాకు ఇంకేమొస్తుందిరా? అబ్బా చాలా
అంత రావు కోసుకురాయి
మేమేం పది రూపాయలకు ఒకటి ఐదు రూపాయలకు ఒకటి అమ్ముకోవట్లే, పత్రాహాన్ని కోసుకోనికి. అమ్మకి
అంటే నువ్వు తినేది నేను తినన్నా? నాకు వద్దుది, నాకు ఏరేది కావాలా?
ఈ తింటాలే.
నువ్వే తిను, తిను అయిపోతే కానీ
నాకొద్దు.
అమ్మకు నోట్లో పెట్టుపో, అమ్మకు నోట్లో పెట్టు, పెట్టు
మాకొద్దు. ఇద్దా అది రోజు తిను.
డెబ్బై.
అన్నకి. ఇది అసమ్మకు అందుకానికి ఇంకా ఇంకెవరు అడగాకది అక్కడ కవర్ అందుకో.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye. Biryani ready.
Okay bye.